తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
ఎంపీగా ఓడిపోతే ఖాళీగా లేదని ఎమ్మెల్సీ ఇచ్చిండు. అరే ఎంట్రన్స్ లో ఫెయిల్ అయినోనికి మేనేజ్మెంట్ కోటాలో సీటు తెచ్చుకున్నట్టు కూతుర్ని ఇచ్చిన నీవు మరి ఈ రాష్ట్రంలో నిరుద్యోగుల గురించి ఆలోచించాలా లేదా అని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. అందుకనే ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాల మీద మనం నిత్యం సంఘర్షించాలి. తెలుగుదేశం పార్టీ పేద ప్రజల కోసం పని పనిచేస్తున్నటువంటి పార్టీ ఉంది. చాలా మంది అన్నారు తెలంగాణ రాష్ట్రం రాగానే మా బతుకులు మారుతాయని. ఇవాళ చూడండి, ఐటీలో నార్తోళ్ళు వచ్చిండ్రు, హోటళ్లలో ఒరిస్సా వాళ్ళు వచ్చిండ్రు, వ్యాపారంలో రాజస్థాన్ వాళ్ళు వచ్చిండ్రు, ఇవాళ రైల్వేలలో బీహార్ వాళ్ళు వచ్చిండ్రు. ఆంధ్రోళ్లకు తిట్లు మిగిలినాయి, తెలంగాణలకు తిప్పలు మిగిలినాయా లేదా అని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, సమయం అయిపోతుంది కాబట్టి ఇంకా మాట్లాడేది చాలా మంది ఉన్నారు కాబట్టి ముగిస్తున్నాను. ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు కాసాని జ్ఞానేశ్వర్ గారి ప్రమాణ స్వీకారం సందర్భంగా వారిని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కాశీనాథ్ గారిని విజ్ఞప్తి చేస్తున్నాను.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.